కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమని వర్గల్ మాజీ సర్పంచ్ గోపాల్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందని, ఏ ఇంటికి వెళ్లినా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, పేదల సంక్షేమం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
కరెంట్ అన్న ఫీల్ వస్తుంది కదా మనకి.
అమ్మా,
ఐదే పదేళ్ళ పొలం అయితే వాళ్ళు ఇయ్యలే.
ఇప్పుడు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేస్తామమ్మా.
ఈ లక్ష వరకు ఆడవాళ్ళకు ఇరవై ఐదు వందలు.
చూడండి, ఎలక్షన్ ప్లస్ మళ్ళీ లేడీస్కి మీకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాము. ఇచ్చిన మాట ప్రకారం మాట మీద ఉంటాం.
ఇప్పుడు ఒక్కటే అమ్మ, మనకు పన్నెండు రోజు మనకైతే ఇంత చెందుతుంది, ఇంత చెందుతుంది మనకి.
పనికి వచ్చి అది.